Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
జగద్గురు భగవద్రామానుజాచార్యులు జయంతి ఉత్సవంలో భాగంగా శ్రీ భగవన్ వెంకయ్య స్వామి ఆశ్రమం గురునిలయ ఆధ్వర్యంలో నగరంలోని జిల్లా కలెక్టర్ కార్యాలయం సమీపంలో 2000 మందికి భారీ అన్నదాన కార్యక్రమం శుక్రవారం నిర్వహించారు. ఈ అన్నదానాన్ని ఉభయకర్తగా కాని గోపీచంద్ వ్యవహరించారు. ఈ అన్నదానంలో పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నాల వెంకటేశ్వర్లు, మల్లికార్జున రెడ్డి, శక్తి గ్రాఫిక్స్, ఒరు ఊరు కృష్ణయ్యలు దాతృత్వాన్ని అందించారు.
ఒక ప్లేట్ చాలే. ఇలా పెట్టేస్తా.
బాబు.
కొంచెం జల్ల చదువు.
జై శ్రీరామ్.
అది ఆ వర్డ్ నేర్పించింది అందరికి. ఒకరి వల్లే అంటారా వచ్చేది, అది పుణ్యం. ఏం కావాలా? రండి.
దయచేసి లేడీస్ కూర్చో స్టూల్ ఇవ్వండి.
వెనకాల.
లేడీస్కి ఇవ్వండి.
ఏం కావాలా?
నా పేరు వేలూరు ఉమామహేష్, 46వ డివిజన్ కార్పొరేటర్. ఈరోజు నెల్లూరు నగరంలో శ్రీ రామాంజనేయ జయంతి ఉత్సవాలు చాలా గొప్పగా మన కలెక్టర్ ఆఫీసు ఆచార్య వీధి నందు చాలా గొప్పగా ఈ పూజా కార్యక్రమాలు, అలాగే అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నారు. వారు నిజంగా 5 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని వారు క్రమం తప్పకుండా చేస్తున్నందుకు వారికైతే మేము ఈ ఒక జయంతి ఉత్సవాల కమిటీ సభ్యులందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, భక్తి శక్తులతో ఈరోజు రాష్ట్రం అంతా కూడా సురక్షంగా ఉండాలని చెప్పని ఇట్లాంటి కార్యక్రమం చేస్తున్నందుకు వారికైతే మేమైతే ఈ ఒక్క కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. 2000 మందికి అన్నదానం కూడా చేస్తున్నారు. అలాగే వాళ్ళు ఇంకా కూడా ఎంతో గొప్పగా ఇట్లాంటి కార్యక్రమం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు పిట్టి సత్యనాగేశ్వరరావు. 44వ డివిజను, 48వ division trust incharge, Telugu Desam party, ex మాజీ కార్పొరేటర్ని. జగద్గురు భగవద్ర రామానుజాచార్యుల జయంతి ఈరోజు 44వ డివిజన్లో కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా ఓరూరు కృష్ణయ్య గారు, మల్లికార్జున రెడ్డి గారు, వెంకటేశ్వర్లు గారు వీళ్ళ ఆధ్వర్యంలో చాలా గొప్పగా జరుగుతూ ఉంది. అన్నదాన కార్యక్రమము దాదాపు 1000-2000 మందికి అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. అందరూ కూడా వచ్చి ఈరోజు అన్నప్రసాదాలు స్వీకరించాలని తెలియజేసుకుంటూ అందరూ కూడా వస్తున్నారు, తీర్థప్రసాదాలు స్వీకరిస్తున్నారు. గత 5 సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా ఈ యొక్క కార్యక్రమం జరుపుతున్న వాళ్ళకి మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం.
నమస్కారం. నా పేరు మల్లికార్జున రెడ్డి, శక్తి గ్రాఫిక్స్. ఈరోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గర భగవత్ రామానుజాచార్యుల వారి 1008వ జయంతి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా కార్పొరేటర్ నీలి రాఘవ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఆ తర్వాత వేదూరు మహేష్ గారు, తర్వాత పిట్టి మహేశ్వరరావు గారు, భక్తజన అందరికి కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి పాల్పంచుకోవడానికి వచ్చిన పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
రాఘవరావు, 44 డివిజన్ కార్పొరేటర్ని. నెల్లూరు నగరంలోని ఆచార్య వీధిలో శక్తి గ్రాఫిక్స్ అధినేత మల్లికార్జున రెడ్డి గారి ఆధ్వర్యంలో జగద్గురు భగవద్ రామానుజాచార్యుల వారి 108వ జన్మదిన వేడుకల సందర్భంగా ఇక్కడ అన్నదానం జరిపి ఇక్కడ వారి ఆశీస్సులు తీసుకోవడానికి వచ్చిన భక్తజనానికి అభినందనలు తెలుపుతున్నాను.
మీరు ఈ కార్యక్రమం ఎన్నేళ్ళుగా చేస్తున్నారు?
5 సంవత్సరాలు.
5 సంవత్సరాల నుంచి. ఎంతమంది చేస్తున్నారు?
ఈరోజు భోజనం 2000 మంది.
2000 మందికి. Okay okay.
నా పేరు నాళం వెంకటేశ్వర్లు. మేము మా భక్త బృందంతో గత 5 సంవత్సరాలుగా రామానుజ జయంతి జరుపుతున్నాం. దానికి స్ఫూర్తి ఒరూరు కిష్టయ్య అనే అతను. రామానుజ మతస్థుడు. రామానుజ మతంలో కులాలకి తావు లేదు, అందరూ సమానమే అని రామానుజాచార్యులు చాటించాడు. చాటించడమే కాదు, తను పాటించాడు. ఆ విధంగా 1000 సంవత్సరాల క్రితం రామానుజాచార్యుల వారు శ్రీ పెరుంబుదూరులో పుట్టి కంచిలో విద్యాభ్యాసం చేసి శ్రీరంగానికి వెళ్ళి యమునాచార్యుల యొక్క ఆధ్వర్యంలో శ్రీ వైష్ణవ పీఠానికి అధికారయ్యాడు. ఆయన అక్కడి నుంచి 120 సంవత్సరాలు బతికాడు. ఈ 120 సంవత్సరాల్లో ఆయన చేసిన పనులేందయ్యా అంటే అస్పృశ్యతను తొలగించుట, అద్వైత సిద్ధాంతాన్ని బోధించిన శంకరాచార్యుల వారి యొక్క సిద్ధాంతంలో ఉండే లోటుపాట్లను సరిచేయుట. ఈ మనిషికి భక్తే తప్ప ఇంకా వేరు మార్గం లేదు. భక్తే ముక్తికి మార్గం. ఈ భూమి మీద ఏ పని చేసినప్పటికీ తద్వారా వచ్చిన లాభ నష్టాలు, పాప పుణ్యాలు అవన్నీ కూడా తొలగిపోవాలంటే భగవంతుణ్ణి వేడుకోవడం తప్ప, భగవంతుణ్ణి పూజించడం తప్ప, భగవంతుడితో మమేకం అవ్వడం తప్ప వేరు దారి లేదు. దానినే ఇంకొక పదంలో ఏం చెప్పచ్చు అంటే మృత్యువు నుండి అమృతత్వం పొందుట అన్నారు. అంటే మళ్ళీ జన్మ కూడా ఉండదు. ఈ జన్మతో నీకు లాస్ట్. నువ్వు ఎప్పుడైతే భగవంతుణ్ణి తన సేవియర్గా భావించి అతడే సర్వస్వమని అనుకుని అతడి యొక్క పూజలో, ధ్యానంలో, మంత్రంలో ప్రతి ఇందుగా ఇదనే లేదు, సర్వకాల సర్వావస్థల యందును నీ పాదార విందములందు లగ్నమై అచంచలమైన భక్తితో కూడి ఉండునట్లు అనుగ్రహించుము అని మనం దేవుని కోరుకుంటాం. అయ్యా, నాకు జ్ఞానం తక్కువ, అజ్ఞానం ఎక్కువ, కాబట్టి నాలో ఉండే అజ్ఞానాన్ని తొలగించు, నాలో జ్ఞాన జ్యోతిని వెలిగించు, అసత్తు నుండి సత్తును కొనుపొమ్ము, తమస్సు నుండి జ్యోతిలోనికి తీసుకుని పొమ్ము అని చెప్తారు. ఈ విధంగా ఇవన్నీ ఎట్లయ్యా? ఒకప్పుడైనా ఇప్పుడైనా దేవుని ఆరాధించేది ఎట్టుండేదంటే కొన్ని రోజులు, కొన్ని నెలలు వ్రతాలు, జపాలు, హోమాలు చేయాలి. అది అవసరం లేదు, అంత చేయలేం మేము. అది ఒక సెగ్మెంట్ బ్రాహ్మలకే చెందుతుంది. ప్రతి ఒక్కడికి మోక్షం ఉంది అంటే ఆ మోక్షము భక్తి మార్గం ద్వారానే చెందుతుందని ఆయన ప్రచారం చేసి.